హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వరి నాటు అయితే మాత్రం జస్ట్ ట్వంటీ డేస్ అలా అవుతుంది అంతేను. ఈ ట్వంటీ డేస్కి ఏంటంటే ఒక తడవ పిండి అయితే అయిపోయింది. ఒక కోట మందు కొట్టడానికి అయితే ప్రిపేర్ అయింది. అంతలేక అంత చిన్న వరకు ఎందుకు మందు కొడుతున్నారని అంటే తెగులు వచ్చేసింది. ఈ మధ్య వాన పడడం వల్ల ఒకటే ముసుకేసింది కదా, దానివల్ల అయితే మాత్రం ఏంటంటే పైన అయితే మాత్రం ఆకులకు వచ్చేసి తెల్లగా అయితే మాత్రం ముడుచుకున్నట్టు అలా అయితే వచ్చేసింది. మేమైతే ఇంకా చిన్న ట్యాంక్తో కొడదామని చెప్పేసి స్పేర్ అయితే తీసుకొని వచ్చేసాము. మా హస్బెండ్ అయితే ఇవి వచ్చేసి బకెట్ బిందె అయి ఉంటే మాత్రం తీసుకురావడానికని వెళ్ళాడు. ఇంకా అయితే మాత్రం వరి ఏంటంటే ఒక గాలి వాటము ఏమో మొత్తానికైతే మాత్రం వచ్చేసింది తెగులైతే మాత్రం. ఇంకా ఎందుకు వరుసగా అయితే మాత్రం రోజుకి మూడు నాలుగు ఎకరాల లెక్క అయితే కొట్టేద్దాం మొత్తం తోటకని చెప్పేసి అయితే మాత్రం ఫిక్స్ అయి ఉన్నాము. ఇంకైతే ఇంకైతే మందు అయితే కలుపుతున్నాడు. ఇంకొచ్చేసి ఈ తెగులకి ఈ మందు పనిచేస్తే ఇంకే వేరే ఏదైనా మందు కొడితే మేలు అనేది అయితే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ మేమైతే మాత్రం ఇంకా ఇటు ఏంటంటే కాలం ఉంటుంది వరుసగా ఒక మనిషి అనేది ఏంటంటే నీళ్ళు పోయడానికి అయితే సరిపోతారు. కొంచెం దూరంగానైతే మాత్రం ఇక తోటలో వరకు దూరం ఏం లేదు, ఎక్కడికెక్కడికి మోటార్లు అవి ఉన్నాయి, పైపులు అయ్యి, దానివల్ల ఏంటంటే కష్టమైతే ఉండదు. అదైతే చిన్నది కొలత బుర్ర అయితే పెట్టేసుకున్నాము. దాంతో అయితే మాత్రం పాయలు లెక్కేసుకుంటాము, ఇన్ని పాయలు అని చెప్పేసి, ఇన్ని పాయలకి ఇన్ని ట్యాంకులు అని చెప్పేసి పోసుకొని అలా అయితే ఇంకా కొట్టుకుంటూ వస్తాము. ఇంకా అయితే మందులు అవన్నీ విషయం అయితే మాత్రం వాటి పేర్లు అయితే మాత్రం నాకు బాగా గుర్తులేదు. గుర్తున్న వరకు అయితే మాత్రం మీతో అయితే మాత్రం షేర్ చేస్తాను అంతా అయితే మాత్రం. ఇలా అయితే నాలుగు రోజులు మూడు రోజులు అయితే మాత్రం కొట్టాము తోటకైతే. ఒక రోజు అయితే మధ్యాహ్నం మా మామయ్య హస్బెండ్ ఇద్దరు అయితే వెళ్ళేసి ఒక రోజు అయితే కొట్టుకొని వచ్చారు ముందు అయితే. ఇదైతే ఇంకా రెండో రోజు మూడో రోజు రెండో రోజు అనుకుంటాను ఇదైతే. ఇంకా ముందు వచ్చేసి కింగ్ డాక్స్, ఇది ఎకరానికి ఎంత పోస్తారో అయితే మాత్రం నాకైతే ఐడియా లేదు. అదిగోండి దాని పేరు కూడా అయితే మాత్రం వీడియో తీశాను, కింగ్ డాక్స్. మళ్ళీ వచ్చేసి పొడి ముందు వచ్చేసి ఆర్తని పొడి అంటారు కదా, ఆ ఆర్తని పొడి అయితే మాత్రం రెండు విడివిడిగా అయితే వేసాము. మందు అచ్చం అయితే బకెట్కి కలిపాము, విడిగా అయితే మాత్రం ఆ ఆర్తని పొడి అనేది అయితే మాత్రం దాన్ని అయితే మాత్రం విడిగా అయితే చిన్న బుర్రలో అయితే అయితే వేసాము. ఆర్తని పొడిని ఎండ్రకాయల పొడి అని కూడా అంటారు అనుకుంటున్నాను. అవును, ఎండ్రకాయల పొడి అని కూడా అంటారు అన్నట్టు గుర్తుంది, మరి అంటారో లేదనేది కూడా నాకైతే బాగా ఐడియా లేదు. అవి రెండు అయితే మాత్రం ఇప్పుడు ఈ తెగులకైతే మాత్రం కొడుతున్నాము. మొత్తానికి వచ్చేసి ఇదేనండి, ఇంక వేరే ముందైతే ఏమీ లేదు.
అసలైతే ఆ రోజు చేలుకి వెళ్ళాను కదా, ఒక సిచ్యువేషన్ అయితే జరిగింది. ఈ వరుస కొట్టుకొని నెక్స్ట్ దీని తర్వాత అయితే పక్క కైల్లోకి వెళ్ళాము. పక్క కైల్లోకి వెళ్ళిన రోజే ఆ రోజు అయితే మాత్రం షార్ట్ పెట్టాను కదా, రెండు తలకాయల పాము అయితే ఆ రోజే కనిపించింది. అదేంటంటే కదిలాడింది, కదిలాడబట్టి ఒకసారి తలుచుకుంటేనే ఒళ్ళంతా జలదరిచిపోతుంది. కదిలాడబట్టి అప్పుడు చూడంగానే దాన్ని కొట్టినా కానీ అది చావదంట. అందుకని చెప్పేసి కాలువలు అయితే పక్కనే కాలువ ఉంటే కాలువలు అయితే వేసేసారు. మామూలుగా అయితే మాత్రం ఇళ్ళ దగ్గర అలా ఏదన్నా వేస్తే మాత్రం దాన్ని అయితే కాలుస్తారంట, అట్లా వేసి, లేకపోతే అది అంతంత మాత్రం చావదంట. మనుషులు అయితే అదేం చేసే అంత అపాయం అయితే ఏమి ఉండదంట. కాకపోతే అది ఏంటంటే నాకితేనంట అలాగా తెల్లగా ఉంటుంది కదా, తెల్ల మచ్చలు అనేవి వస్తాయంట. ఇంకొచ్చేసి నెక్స్ట్ డే మళ్ళీ అయితే మాత్రం చేలోకి వెళ్ళాము. ఇంకైతే ఇంక ఆ రోజు లాస్ట్ ముందు కొట్టేదైతే మరింత అయితే లేదు, రెండున్నర ఎకరం ఉంటే కొట్టుకొని వచ్చాము. ఇంకా వంతు ఏం జరిగిందంటే కొట్టుకొని వచ్చాక కాలా కట్ట మీద పని చేస్తున్నారు. అయితే నేను చూసేసి వస్తానని చెప్పేసి మా హస్బెండ్ వెళ్ళాడు. అంటే అసలు కూడా వెళ్ళలేదు, ట్యాంక్ తీసుకుని కొంచెం దూరం పెట్టేసి వస్తానని చెప్పేసి అన్నీ అక్కడ పెట్టున్నాయి సరే అని చెప్పేసి వెళ్ళాడు. నేనైతే ఊరికి చెట్టు కింద కూర్చున్నాను. చెట్టు కింద కూర్చోంటే ఏదో శబ్దం వచ్చింది, ఏంటని లేచాను, నాకే తెలియదు. కాళ్ళ మధ్యలోంచి అయితే పాము పోయింది. ఇంకా చూడు భయం వేసింది, అంత భయం వేసిందంటే అంత భయం వేసింది నాకైతే. తర్వాత అందరితో డిస్కషన్ చేస్తే చెప్పారు అది అది ఏంటంటే జర్రిపోతూ అలా అయితే మాత్రం అంత ధైర్యంగా ఉంటాయంట, నీళ్ళ పాములు వాటికి అంత ధైర్యం ఉండదంట. అవి అయితే మనుషుల్ని ఏడు చూస్తే ఆడాడోనే వెళ్ళిపోతాయంట, కానీ దగ్గరికి అయితే రావంట. అలాంటి సిచ్యువేషన్ మీకు ఏదైనా జరిగిందే? జరిగితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా అయితే మాత్రం. ఇంక ఇదైతే మాత్రం ముందు రోజు అయితే లాగు. ఇంక ఈ కట్ట మీద అదిగోండి ఆ చెట్ల దగ్గరే పాము కనిపించింది అయితే.